సీమోల్లంఘనము లేదా సీమను, ఆ ఎల్లను, హద్దును దాటుట అని ఒక ఉత్సవం చేసేవారు ఆ రోజుల్లో షిరిడీలో. విజయదశమి నాడు ఆ గ్రామంలో ఉండేటువంటి వారందరూ కూడా గ్రామపు సరిహద్దుని దాటి వెళ్ళేవారు. వెళ్ళడం ఒక ఉత్సవం పూర్వం. వెళ్ళి మళ్ళీ వెనక్కి తిరిగి వాళ్ళందరూ వచ్చేస్తూ ఉండేవారు. ఒకనాటి విజయదశమి నాడు వీళ్ళందరూ అలా సీమ దాటి వెళ్ళి మళ్ళీ లోపలికి వచ్చేస్తున్నారు. బాబాకు ఆగ్రహం వచ్చింది. పెద్ద పెద్ద కేకలు మొదలెట్టారు. తన ఒంటి మీద ఉన్నటువంటి లాల్చీని విప్పేసి ముక్క ముక్కల కింద చింపేశారు. కట్టుకున్నటువంటి అంగీ చింపేశారు, పెట్టుకున్నటువంటి లంగోటా చింపేశారు. దిగంబరుడై నిలబడిపోయారు. అలా నిలబడి ఆయన కేకేశారు. ఏమని? ఇప్పుడు నన్ను చూడండి, స్పష్టంగా చూడండి, అందరూ చూడండి, నేను హిందువునా మహమ్మదీయుడనా చెప్పండి అన్నారు. ఇప్పుడు చెప్పండి, ఆయన మహాజ్ఞాన పిచ్చాడా? ఎవరు చెప్తారు? అర్థం కాలేదు బాబా ఆ రోజున ఎవరికి. నిజంగా బాబా జీవిత చరిత్ర చెప్పడం, బాబా లీలలు చెప్పడం, ఎక్కడెక్కడ కేకలేశారో దాని వెనకాతల దృష్టాంతాలు ఏమిటో, ఏ స్థాయిలో వేశారో చెప్పవలసి వస్తే ఏ మామూలు మాటలా, సామాన్యమైన విశేషమా అది? అంతటి మహాపురుషుడైన. అందుచేత మసీదులోనే ఉంటూ ఉండేవారు. అప్పుడప్పుడు చందనోత్సవంలో పాల్గొనేవారు, అప్పుడప్పుడు హిందూ ఉత్సవాల్లో పాల్గొనేవారు. ఇటు శ్రీరామనవమి వేడుకలు అయ్యేవి, అటు ఆ వేడుకలు అయ్యేవి. ఎవరైనా తన దగ్గరికి వస్తే అల్లా మాలిక్ అనేవారు. ఉన్నారు కదా బాబా, మాకేమిటి లోటు, మాకేమిటి లోటు అంటే ఆయన అనేవారు అల్లా మాలిక్, అల్లా మాలిక్ అనేవారు. అల్లా మాలిక్ అంటే నీకు నాకు కూడా ప్రభు ఒకడు ఉన్నాడు, ఆయన అల్లా. అల్లా అంటే నామరూపాలతో మీరు ఏ రూపంతో పిలవండి, నేను చెప్పాను కదా అది బ్రహ్మము. నేను శివుడు అంటాను, వేరొకరు కృష్ణుడు అంటారు, వేరొకరు శ్రీ మహావిష్ణువు అంటారు, వేరొకరు అల్లా అంటారు, వేరొకరు ఇంకో పేరుతో పిలుస్తారు. ఏ పేరుతో పిలిచినా అది బ్రహ్మం. నామరూపాల స్థాయిలో దెబ్బలాడుకోవడం అసహ్యకరమైన విషయం.
మార్పు చెందక, మార్పు చెందడానికి అవకాశము లేక ఉండేటటువంటి వస్తువు ఏదుందో దాని పేరే ఆత్మ. పర్యాయ పదమే సాయి. ఎందుకో తెలుసా అండి? సాయి అన్న ధ్వని ఒక చోట వినపడుతుంది. అక్షరాలుగా రాసేటప్పుడు షా షా సాల్లో సా ప్రయోగించకుండా షాయి అన్న శబ్దాన్ని ఎక్కడ వాడారు మీరు జ్ఞాపకం తెచ్చుకోండి. ఊర్ధ్వమూలమధశాయి అంది వేదం. పైకి కిందకి పక్కలకి వ్యాపించినటువంటి కాంతి స్వరూపము ఏదైతే ఉందో దానికి షాయి అని పేరు. అందుకని ఇప్పుడు షాయి అంటే ఎవరు? అంతటా వ్యాపించినటువంటి వాడు, ఒకనాడు ఉండి ఒకనాడు లేనివాడు కాడు. ఎప్పుడూ కాలమునకు దేశమునకు లొంగనివాడై సర్వకాలముల యందు సర్వత్ర వ్యాపించిన వాడెవడున్నారో వారికి షాయి అని పేరు. అక్షరాన్ని మార్చి శబ్దం తీసుకొస్తే సాయి అని పేరు. దానికి పక్కన బాబా, తండ్రి, అది భక్తితో మీరు కలుపుకున్నటువంటి మాట.
సాయిబాబా గారి యొక్క అవతారం, సాయిబాబా గారు చూపించినటువంటి లీలలు చాలా చిత్రాతి చిత్రమైనటువంటి స్వరూపం. నేను దీని గురించి ప్రస్తావన చేసే ముందు ఒక మూడు విషయాల్ని మీకు నేను మొట్టమొదట
ప్రారంభంలో చెప్పవలసి ఉంటుంది. సాయిబాబా గారి జీవితం అంతా కూడా ఒక చట్టంలోకి ఇమిడింది. అదే అల్లా మాలిక్, రెండవది శ్రద్ధ, మూడవది సబూరి. ఈ మూడిటి మధ్యలోకే ఉంటుంది. మీరు జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఆయన చేసినటువంటి లీలలకి సంబంధించిన అన్ని విషయాలు ఈ మూడిటిలోకి కనపడుతుంటాయి. ఎందుచేత నేను ఈ మాట అంటున్నానంటే, మనకి శాస్త్రంలో ఒక మాట వాడతాం, మాయా అని. మాయా అంటే ఏమిటి అసలు అంటే, మీకు తేలికైనటువంటి మాటలలో చెప్పాలి అంటే మాయా అంటే నామరూపములకే మాయా అని పేరు.